కొయ్యడం ఇంకా అయిపోలేదా?
ఇగో టమాటాలు, పచ్చిమిర్చి, ఆనక్కాయ.
ఆనకాయ పొట్ట వాళ్ళు తీసిర్రు?
నువ్వే
ఆనకాయ పొట్ట అయితే నేనే తీసిన.
ఎటు తీసినావు?
అట్లా మంచిగా తీసిన నేను.
ఆడింత ఆడింత తొర్లు తొర్లు పోగొట్టుకుంటున్నా.
ఏమో. ఉహు, మంచిగా తీసిన నేను, ఏడ తీయలే. ఆనకాయ పొట్ట అయితే నేను తీసిన.
ఆనక్కాయ ఇవన్నీ కొయ్యాలంటే టైం పడుతుంది, ఎందుకంటే అన్నీ
ఈ రోజు మరి మీదేం కూరనో కామెంట్ చేయండి. మా అయితే ఆనకాయ టమాటా పప్పు కూర అనమాట.
పచ్చిమిర్చి, పప్పులో పచ్చిమిర్చి ఏంది మేము అస్సలు
మంజులు అయితే అన్నిటికన్నా పప్పు కూరనే మంచిగా వండుతుంది. ఇంకే బెండకాయ కూర పప్పు కూర రెండు మంచిగా ఉంటుంది అంతే. చికెన్ అవన్నీ కొంచెం నార్మల్గానే, కానీ పప్పు బెండకాయ ఇష్టం మంజుల చేసే దాంట్లో నాకు.
గోకరకాయ
నేను చేసే దాంట్లో ఏది ఇష్టం నీకు?
నాకు చికెన్.
నిజం చెప్పు. నేను ఏం చేస్తా?
చికెన్ బాగా చేస్తావు. మా ఆయన అయితే చికెన్ వండితే మస్తు చేస్తాడు, నాకు ఇష్టం. మటన్ కూడా బాగా చేస్తాడు, కానీ నేను తినను.